అండి, వాచెస్ టైప్ బ్రేస్లెట్స్ అయితే వచ్చాయి. ఎవరికన్నా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ మీద ఉండే నెంబర్ని సేవ్ చేసుకుని వాట్సాప్లో మెసేజ్ చేయించండి. ఆల్ ఓవర్ ఇండియా అయితే కొరియర్ అవైలబుల్ అనమాట. మామూలుగా అయితే కనుక 600 అండి కాస్ట్ వచ్చేసి ఇది. ఇప్పుడు ప్రెసెంట్ ఆఫర్లో వచ్చి 200. క్వాలిటీ అయితే అస్సలు మీరు చూసుకోకర్లేదు, చాలా అంటే చాలా బాగుందండి క్వాలిటీ అయితే. స్టోన్స్ కూడా లుక్ చాలా బాగుందండి. ఫంక్షన్ వేర్కి అలా పార్టీ వేర్కి అలా వెళ్ళినప్పుడు పెట్టుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి పెట్టి కూడా చూపిస్తాను నేను.
మొత్తం.
చూడండి, బాగుంది. ఇప్పుడు మా స్టాఫే రెడీగా ఉన్నారండి తీసుకోవడానికి. అంటే మామూలుగా చెప్పే కదా 600 ఉంటుంది, ప్రెసెంట్ అయితే ఆఫర్లోనే ఉంది, 200 పడుతుంది అనమాట. చిక్క మనం వాచ్ లాగా కూడా పెట్టుకోవచ్చండి, బాగుంది. చూడండి, బాగుంది కదా. ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక ఆర్డర్ పెట్టుకోవచ్చండి. All over India courier available. అది వచ్చేసి హైదరాబాద్ మణికొండ పుప్పాలగూడ బాబాయ్ hotel opposite Sri Divya colours beauty salon. మరి మార్నింగ్ 10 to night 10 వరకు కూడా ఓపెన్ అయ్యే ఉంటుందండి. లోకల్ అయితే ర్యాపిడో కూడా చేస్తాము.